అందరూ నాతో పనిచేసిన వాళ్ళే, అందరూ ఒక ఫ్యామిలీలా ఉన్నారనుకుని ఓ రెచ్చిపోయి మైకిల్ తీసుకునేది. నేను ఎంత బాగా పొగిడాను ఒక్కొక్కడిని, ఎవరెవరు ఎంత బాగా పనిచేశారో పొగిడానుగా. నువ్వు అది ఫుల్ వీడియో చూస్తే తెలుస్తుంది, ముక్కలు చూస్తే తెలియదండి. ముక్కలు ఎవరికి కావాల్సిన ముక్కలు ఆడేసుకుంటే మనం ఏం చేయలేము.
కానీ ఆ మధ్య ముందు డేవిడ్ వార్నర్ కూడా ఒక మాట అన్నారు కదా, అంటే ఫ్లోలో వచ్చిందేమో.
అది కూడా వాడు ఆ రోజును కూడా మీరు కావాలంటే నితిన్ అడగండి చెప్తాడు, హీరో నితిన్ని, లేదు హీరోయిన్ని అడిగితే చెప్తారు. మేము అంత ముందే లోపల గోల గోల చేసి వచ్చాం బయటికి, అలా వచ్చేసింది ఫ్లో. తర్వాత అది తప్పనే విషయం తర్వాత తెలుసుకున్నాము. ఏది ఏమైనానండి, మనం ఇవాళున్న సోషల్ మీడియా అనండి, మీరు ఏదన్నా అనివ్వండి, ఇవాళున్న పరిస్థితుల్లో పాత రోజుల్లో ఉన్న ఎఫెక్షన్స్ చూపించుకునే అవకాశాలు అయితే లేవండి.